హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనం ఎప్పుడైనా గృహప్రవేశం ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు గమనించినట్లయితే కనుక ఒక రూమ్లో ఈ విధంగా కొత్త ఇటుకల పైన కొత్త కుండలోని కంద ఉడకపెట్టు ఉడుకుతూ ఉంటుంది. అలాగే అణువులు కానీ శనగలు కానీ ఉడుకుతూ ఉంటాయండి. సో ఎందుకు కొత్త ఇంట్లో కొత్త పొయ్యి మీద అంటే ఇటుకల పొయ్యి మీద వాటిని ఉడకపెడతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాకుండా చాలా ఆరోగ్యకరంగా సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం తయారీ కూడా చూసేద్దాం. సో ఆడపడుచులు కొత్త గృహప్ర గృహప్రవేశం జరిగే ఇంట్లో లోపలికి వచ్చేటప్పుడైతే ఈ విధంగా లక్ష్మీ చారుకొండ అండి, ఇప్పుడు నేను చూపించింది లక్ష్మీ చారుకొండ, అలాగే పొంగడాల బింది, చలిమిడి బిందిని పట్టుకుని చంకన పెట్టుకుని గుమ్మడికాయని కొబ్బరికాయని కొట్టి ఆడపడుచులు లోపలికి వస్తారండి. అంటే ఆడపడుచులు ఇంటి యోగం క్షేమం ఇవి పట్టుకుని కోరుకుంటే మంచి జరుగుతుందనేసి ఒక నమ్మకం. సో పొంగడాలనే ఎందుకు గృహప్రవేశంలో పెడతారు అంటే కనుక, పొంగడాలు చూసారు కదా మీరు, పొంగడాల టెక్స్చర్ చూసినట్లయితే కనుక అది నూనెలో వేయగానే బుసలు కొడుతూ పొంగుతూ ఇలా పైకి వస్తుందండి. ఆ విధంగానే ఆ ఇంట్లో సంసారం కూడా చక్కగా ఆరోగ్యకరంగా అందంగా పొంగుతూ ఉండాలి అని చెప్పి సింబాలిక్గా అయితే పొంగడాలను ఉంచుతారండి. సంసారం కూడా పొంగడం పొంగినట్టుగా పొంగితే బాగుంటుంది అని చెప్పి. సో దాంతో పాటుగా ప్రతి గృహప్రవేశంలోనూ అంటే నూతన గృహంలోనూ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అత్యంత శుభదాయకం, చాలా మంచిదండి. సో సత్యనారాయణ స్వామి వారి కథ ముగిసే చెప్పుకోవడానికి ముందుగా సాష్టాంగ దండ ప్రణామం చేయమన్నప్పుడు మగవారి యొక్క చెవులు, కాళ్ళు, చేతులు, చెస్ట్ ఇవన్నీ భూమి తాకేలాగైతే సాష్టాంగ దండ ప్రణామం చేయాలండి. ఇది గుర్తుపెట్టుకోండి మగవారు. అలాగే మనకి వ్రతం పూర్తి అయిన తర్వాత ఇక్కడ అక్షంతలు పట్టుకుని ఉన్నాం చూడండి. అంటే ఇవి అక్షంతలు పట్టుకున్నప్పుడు ఒక సంకల్పం చెప్పేస్తున్నారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కంప్లీట్గా దృష్టి మొత్తం కూడా మన ఆజ్ఞాచక్రం పైన పెట్టి మనం ఆ ఇంట్లో ఎంత ఆనందంగా ఉంటున్నామో, ఎంత ఆరోగ్యంగా చక్కగా పిల్లా పాపలతో ఉంటున్నామో ఈ అక్షంతలు పట్టుకుని సంకల్పం చెప్పుకుని ఈ వ్రత మండపంలో వేసి వేయాలండి. అది చాలా ఇంపార్టెంట్. అలాగే ఫైనల్గా కొన్ని అక్షంతలను తమలపాకులు విడిచిపెట్టి ఫలితం మొత్తం భగవంతుడా నువ్వే చూసుకో, ఇక ఈ పూజ మొత్తం నీకే సమర్పించామని భగవంతుడికి అయితే సమర్పించేసాం. సో అక్కడ కథ జరుగుతూ ఉందండి, స్వామివారికి సంబంధించిన కథలు. ఇక్కడైతే సత్యనారాయణ స్వామివారి ప్రసాదం వండుతున్నాము. అలాగే ఇక్కడ కొత్త పొయ్యి మీద కందనైతే ఉడకపెడుతున్నామండి. ఇక్కడ కంద అనేది భూమిలో ఊరుతుంది మనకి. నార్మల్గా అన్ని రకాల దుంపల కంటే కానీ కంద చాలా పెద్దగా భూమిలో ఊరుతుందండి. అందుకని కందను ఉడకపెడతారు. సో చూసారు కదా, ఇక్కడ గోధుమ రవ్వ ప్ర గోధుమ రవ్వను పాలల్లో బాగా మెత్తగా ఉడకపెట్టి అందులో ఉడికిన తర్వాత ఈక్వల్ క్వాంటిటీలో పాత బెల్లం బెల్లం వేసి బాగా పాకం రానిచ్చైతే సిమ్లో పెట్టాలండి. ఈలోగా మీరు చూసుకున్నట్లయితే కంద ఏ విధంగా అయితే ఎక్కువ మొత్తంలో భూమిలో ఊరుతుందో అలాగా పెద్ద మొత్తంలో ఊరేటటువంటి కందను మనం ఉడకపెట్టుకున్నట్లే కనుక, ఈ రకంగా కొత్త ఇంట్లో ఉడకపెట్టుకున్నట్లయితే కనుక మనకి కూడా సంసారంలో చక్కగా వృద్ధి, డబ్బు, సంపద, ఐశ్వర్యం కూడా కంద ఊరినట్టుగా ఊరాలి అని ఇక్కడ మనకి ఈ విధంగా అయితే కందను ఉడకపెట్టుకుంటారండి ఫస్ట్ కానీ. సో అలాగే లక్ష్మీచారుని కూడా మొదటగా దీని మీద పొంగించుకుంటారండి. లక్ష్మీచారు అంటే బియ్యం కడిగిన వాటర్ని వేసుకుని అలాగే అందులో సరిపడినంత ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఆ ఇంటికి సంబంధించిన ఆడపడుచులు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ దగ్గర ఉండి ఇక్కడ లక్ష్మీచారుని చూడడం కానీ, కందను ఉడకపెట్టడం కానీ, ఈ అణువుల్ని శనగలను ఉడకపెట్టడం కానీ చేస్తారండి. ఈ శనగలు కానీ అణువులు కానీ చాలా బలవర్ధకమైన ఆహారాలు. ఒకప్పుడు కడుపు చలవండి. పైగా ఇవి కొత్తగా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇవ్వడం మంచిని, శుభాన్ని, ఒక ఆరోగ్యాన్ని సూచిస్తుందని చెప్పి ఇవి ఇంటికి వచ్చిన వాళ్ళకైతే రెండేసిస్తారండి. సో ఇలా లో ఫ్లేమ్లో బాగా పాకం వచ్చిన తర్వాత ఇందులోని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేస్తే కనుక మనకి సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం ఇలా మనం ఇంట్లోనే కొత్త ఇంట్లో వండుకోవడం వలన, మొదటగా ఈ తీపిని తయారు చేసుకోవడం వల్ల ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయని ఒక నమ్మకం కూడా ఉంది. సో మీరు ఇక్కడ గమనించినట్లయితే కందతో ఉడుకుతున్న ఈ లక్ష్మీచారు అయితే ఈస్ట్ ఫేసింగ్లో పొంగుతుందండి. అంటే సరి అయిన దిశలో పొంగుతుంది. అలా పొంగేలాగైతే చూస్తారు. అంటే ఆ ఇంట్లో ఉండబోయే వాళ్ళ ఆనందాలు కానీ, ఆరోగ్యం కానీ, అన్ని రకాల అవసరాలు కానీ, వాళ్ళ కోరికలు కానీ సవి సరి అయిన మార్గంలో సరి అయిన దిశలోనే వెళుతున్నాయి, వెళతాయి అన్న దానికి గుర్తుగా ఈ విధంగా లక్ష్మీచారిని ఈస్ట్ ఫేసింగ్లో పొంగిస్తారండి. సో ప్రతి ఇంట్లోనూ కూడా, ప్రతి గృహప్రవేశంలోనూ కూడా ఇవైతే కామన్ అండి. సో ఇప్పుడు మీకు తెలిసిందనుకుంటున్నాను ఎందుకు అణువులను శనగలను ఉడికిస్తారు, లక్ష్మీచారుని పొంగిస్తారు, కందను ఉడకపెడతారో, ఇవన్నీ వెనకాల ఉన్న అర్థమైతే ఇదండి. సో కథ అయితే జరుగుతుంది. సో కథలో ఉన్న ఒక్కో అధ్యాయానికి ఒక్కో కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇక్కడ కథ అక్షింతలను అన్నిటిని కూడా ఐదు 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 అధ్యాయాలు పూర్తయిన తర్వాత వ్రత మండపంలో వేసేసి మేము కళ్ళకద్దుకొని మేము కూడా ఆశీర్వాదం తీసుకున్నాం. సో ఫైనల్గా సత్యనారాయణ స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి అత్యంత అమూల్యమైన ప్రసాదాన్ని అయితే ఈ విధంగా స్వామివారికి నైవేద్యంగా సమర్పించి మేమందరం ప్రసాదం కింద తీసుకోవడం జరిగిందండి. అంటే సత్యనారాయణ స్వామి వారి వ్రతం అంటే అక్కడ శుభం జరుగుతుంది, ఆ ఇంట అంతా సౌభాగ్యం ఉంటుందండి. సో చివరగా కంపల్సరీగా నూతన గృహప్రవేశం రోజు ఒక ఐదుగురు ముత్తైదువులకైతే తాంబూలాలు ఇచ్చి వాళ్ళ వాళ్ళు కూడా ఆనందంగా వెళ్ళేటట్లు చేస్తే ఆ ఇంట్లో అంతా బాగుంటుందని ఒక నమ్మకం. సో ఫైనల్గా పీటల మీద కూర్చుని వ్రతం చేయించు చేసుకున్న దంపతులకు పుట్టింటి వాళ్ళు ఈ విధంగా అయితే తాంబూలంతో కూడిన బట్టలను, నూతన వస్త్రాలను సమర్పిస్తారండి. సో ఈ విధంగా హారతి కూడా ఇచ్చేసాం. ఫైనల్గా వ్రత మండపంలో సత్యనారాయణ స్వామి వారి యొక్క ముద్రికను మాత్రం తీసుకుని మేము తీసుకుంటాం, మిగిలిన వారు అయితే పంతులు గారు తీసుకుంటారండి. సో ఏమంటారు? ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.